చేసిన బాడిగ ఎంత వచ్చేస్తుంది నాయన? ఇప్పుడుండే కాలాల్లో ఏం బతికేది, ఏమి కొనుక్కొని తినేది?
ఉమ్.
అన్ని రేట్లే, ఏది కొనాలన్నా రేటే.
ఉమ్. ఉమ్. చంద్రబాబు నాయుడు
ఏముంది నాయన, మాకేం లేదు నాయన. ఒక కార్డు లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఏమీ లేదు, ఒక పింఛన్ లేదు, ఒక గ్యాస్ డబ్బు లేదు. ఒక ఇల్లు, రెండు ఇల్లులు ఉంటే ఇల్లులంతా మాకు కూలి పెట్టేస్తుంది నాయన. మేము ఎట్ట బతకాలా? ఊరికుంటే ఒక బిడ్డకు ఒక ఇల్లు ఇచ్చేసిన, ఒక ఇల్లు బాడిగ తీసుకొని ఏం బతికేది మేము? ఇల్లు ఉండాది ఇల్లు ఉండాది అని చూపిస్తారు. ఇల్లు చూసుకుంటే అన్నం అన్ని పథకాలన్నీ ఇస్తామని చెప్పి ఈరోజు ఏమి ఇలా ఎట్ట బతకాలి మేము?
మరి ఆయన ఫ్రీ బస్సు ఉమ్.
అరవై ఐదేళ్ళు వయసు నాకు, బియ్యం కార్డు లేదు. అడిగితే మీకు ఇల్లు ఉండాది ఇల్లు ఉండాది అని చూపిస్తారు. ఇరవై నాలుగు జబ్బులు ఉన్నాయి, ఏం చేసుకునేది, ఎట్ట బతకాల? నెలకు ఐదు వేలు మాత్రలు అవుతున్నాయి.
మరి ఆయన ఫ్రీ బస్ అన్నాడు ఆ మహిళలు
ఆ ఫ్రీ బస్సు అన్నీ ఊరికి ఇస్తున్నారు, మాకు తెలియదు నాయన. బస్సులు వేసింది తెలుదు, ఏమి మాకు అసలే లేదు.
యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు వస్తానే పింఛన్ అన్నాడు అందరికి.
అరవై ఐదేళ్ళు నాకు, డెబ్బై సార్లు రాసిన, అన్నీ చేసిన.
ఆ.
ఆడికి పోతే ఇల్లు ఉండదా, ఇల్లు ఉండదు నీకు, ఇల్లు ఉండదు నీకు అని చెప్తా అన్నారు. ఇల్లు ఉంటే రెండు ఇల్లులు ఉంటే రెండు ఇల్లులు ఎంత ఆరు వేలు బాడికి వచ్చేసి ఏం బతికేది నాయన? ఎట్ట బతికేది మేము, ఏం తినేది?
ఉమ్.
అరవై ఐదేళ్ళు వయసు అవుతుంది.
ఆ, ఫ్రీ సిలిండరా?
ఫ్రీ ఏం లేదు, కార్డే లేదు, బియ్యం కార్డే లేదు.
లైన్లు పోతే కూడా వెయ్యరు బొబ్బులు, లైన్లు కూడా
ఇల్లు ఉండదు నీకు అని ఇలా
మరి చంద్రబాబు నాయుడు ఆయన అన్ని ఇస్తా, అన్ని పథకాలు ఇస్తాను అందరికీ అన్నాడు.
మండపం లేదు సరిగా. ఎప్పుడో నాలుగు రోజులు ఐదు రోజులు ఆ, అది ఎట్ట ఎవరిని అడగాలో కూడా ఇక్కడ వార్డు మెంబరే లేరు అసలు, ఏ పార్టీలో లేదు మాకు
ఏ పథకాలు మాకు లేదు నాయన. కనీసం ఒక్క రూపాయి ఆదాయం మాకు లేదు, ఒక్క రూపాయి ఇది లేదు గవర్నమెంట్ది. మై ఉండను కొంచెం గవర్నమెంట్ది ఒక్క రూపాయి ఇది లేదు నాయన మాకు, మాకేమీ లేదు.
మ- మరి ఆ.
ఓట్లు వచ్చినప్పుడు ఓట్లకు మాత్రం మాకేంటి మేము అన్నీ ఇస్తాం పథకాలు అన్నారు, ఏమి లేదు,
మరి పోయి
లేదు అసలు. ఇక్కడ ఎవరు లేరు. ఏం జరిగినా ఇప్పుడు ఆమె చనిపోయింది కదా, అది కూడా టీడీపీలో ఇస్తారంటారు కదా.
ఆ. మరి ఈయన చంద్రబాబు నాయుడు అందరికీ ఇస్తాను, అన్నీ ఇస్తాను అన్నాడు.
అదేది బీమాలు, మేము ఆ పథకాలు లేవు,
ఏమీ లేదు నాయన,
ఆ.
ఎవరు ఏం హ్యాండ్ ఓవర్ చేసేది లేదు.
మాకేం లేదు.
కొంచెం ఈ పక్క తెలుగుదేశం వాళ్ళు చేయరు, వైఎస్ఆర్ మీరన్నా ఉంటే మీకు చెప్తారు, అది కూడా లేదు మీది కూడా.
గ్యాస్ గ్యాస్ డబ్బు లేదు, బియ్యం డబ్బు బియ్యం కార్డు లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఏమి లే. అన్నీ మేము గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ వచ్చి చూపించుకుంటున్నాం. ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రలు మందులు తింటాం.
అదే కదా ఏదైనా చెప్తాను.
ఏం ఆ పథకాలు లేవు. అదే.
మీ పేరా?
మా పేరా బి కుప్పమ్మ.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎట్ట ఉందంటే మాకు ఏది రాలా.
ఉమ్.
అమ్మ ఒడి రాలా, కార్డు పీకేసా.
ఉమ్.
సంఘంలో రెండున్నర మూడు లక్షలు ఇస్తా ఉన్నారు, ఇప్పుడు రెండు లక్షలే ఇస్తానంటా ఉన్నారు.
ఉమ్.
ఏం బాధ మాకైతే.
మరి
మాకైతే కరెంట్ ఛార్జీలు ఎక్కడికంటే అక్కడికి పెంచేసా, ఇంటి పన్నులు పెంచేసా,
ఉమ్. ఉమ్.
రేట్లు తినేది కూలీ నాలు చేసుకుని తినేవాళ్ళు ఎట్ట తింటారో అవి అన్ని రేట్లు పెరిగిపోయా.
ఉమ్.
హ్మ్. మరి ఆయన ఫ్రీ బస్ అన్నాడు.
మాకు ఆ రోజు ఇంతవరకు పిరి బస్సు ఎక్కలే, పిరి ఆటో ఎక్కలేదు నాయన మేము.
ఫ్రీ సిలిండర్ అన్నాడు.
ఏది లేదని చెప్తా ఉన్నాను కదా నేను. అబ్బాయితోనే అభినయతోనే చెప్పాను కదా, ఒకే పావలా రాలా. జగన్ ఉన్నప్పుడు మాకు మనిషికి ఏడు ఎనిమిది వేలు వేసినాడు. ఆయన డబ్బు ఇంకా ఉన్నది పదహైదు వేలు బ్యాంకులో ఉంది.
హ్మ్.
ఇంకా తీసుకోవాలా, ఆ బిడ్డ వేసిన డబ్బు ఇంకా కూడా ఉంది పదహైదు వేలు.
హ్మ్. హ్మ్. అక్
పావలా రాలా మాకు ఈ డబ్బు, ఏది లేదు.
హ్మ్.
మాకంతా ఏమి రాలేబా, తినేవాళ్ళు తింటా ఉండారు నాయనా.
హ్మ్. అక్క, తిరుపతి ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
ఆయనే కదా తిరుపతి ఎమ్మెల్యే, ఆయన పేరు మాకు తెలియదే.
ఎవరా? ఎ
ఎవరు?
ఆహా!
ఆహా,
తిరుపతి ఎమ్మెల్యే ఎవరు? అవి ఏ పార్టీ తెలుసా?
తెలుగు
ఏ పార్టీ? ఏ పార్టీకా?
ఎవరు?
ఇప్పుడుండే ఎమ్మెల్యే.
పార్టీ ఏమో తెలుగుదేశమే.
ఆ! పేరా?
పేరు ఏ పొద్దున మా కడప ముందర వచ్చి ఇదో ఈ మారి వాళ్ళ నాయన వస్తాడు, ఆ అబ్బాయి వస్తాడు, ఈయన అభినయ ఆయన వస్తాడు.
ఆ! హ్మ్. ఎవరు? ఆ!
ఆయన పేరు కూడా అదే నాకు మర్చిపోతానే, కరుణాకర్ రెడ్డి ఇంటింటికి వస్తాడు, వాకిలి వాకిలికి వస్తాడు.
కరుణాకర్ రెడ్డి. హ్మ్.
తల్లి దండం తల్లి అంటాడు నోటి నిండుగా.
హ్మ్.
వాళ్ళ బిడ్డ వస్తాడు.
హ్మ్.
వాళ్ళు ఎవరైనా ఇంతవరకు మా కడప ముందర వచ్చి నిలబడిన వాళ్ళు లేదు.
హ్మ్.
వాళ్ళు ఎవరిని కూడా మాకు తెలియదు.
మరి ఎవరు కా ఎవరైతే కావాలని కోరుకుంటున్నారు?
మేము ఏదో చెప్తారా మరి గుంపుల్లో పోయిందని పడిపోయినారు. కానీ వాళ్ళ మాకు కావాల్సింది ఇంకా జగనే మాకు కావాల్సింది, జగన్ కావాలా.
మీరేమో జగన్ కావాలంటున్నారు. పవన్ కళ్యాణ్ అయితే ఆయన ఈ జన్మలో సీఎం గానినంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఎవరిని?
జగన్ని.
జగన్ సీఎం కాని దానికి వాళ్ళు ఎవరినైనా జనాలు కాడ ఉంది, వాళ్ళ చేతిలో ఉంది, మా చేతిలో ఉంది. ఎవరు కావాలా ఎవరు వద్దు ఎన్నుకునేది మా చేతిలో ఉంది.
హ్మ్.
మేమందరూ తిరగబడితేనే ఆయన ఈరోజు ముఖ్యమంత్రిగా నిలబడినాడు. ఆయన సినిమాలు ఉండి వచ్చి ఈరోజు నేను కానీనంటే మేము ఎట్ట ఒప్పుకుంటాము?
హ్మ్. హ్మ్.